JalJangalJameen అని నినాదం ఇస్తా ఉన్నాం. హమారే జమీన్ హమారే సర్కార్. ఇప్ప ఇక్కడ నుంచి మనం ఆనాడు కాన్షీరామ్ చెప్పిండు, ఈ రోజు మనం పాటించాలా. మా భూమి మా రాజ్యం, మా భూమి మా రాజ్యం. మాకు జల్ జంగల్ జమీనే కాదు, మాకు రాజ్యం కూడా వాటా కావాలి. రాజ్యంలో వాటా ఉందా? మనకు లేదు కదా. ఎందుకు పంచాయతీ నుంచి పార్లమెంట్ దాకా రాజకీయాలు చేయాలి మనం. మూడు శాతం లేని, పది శాతం లేని ఉత్తర భారతీయంలో బ్రాహ్మణ బనియా ఠాకూర్లు, ఇవాళ అక్కడ జాట్లు పెత్తందారి వ్యవస్థ ఉంటే మా కాపులు కరణం బ్రాహ్మణులు మన మీద ఆధిపత్యం చెలాయిస్తున్నారు. అందుకనే తొంభై శాతం ఉన్నటువంటి మన బీసీ ఎస్సీ ఎస్టీలు ఆదివాసీ తెగలు ఒక్కటై మనం స్వయం ప్రతిపత్తిగా మన రాజ్యాన్ని మనం సాధించుకోవాలి. మన ఓట్లు మనం వేసుకోవాలి. ఓటు వచ్చి వచ్చిందా ఈ గిరిజనులకు? ఓటు వడ్డీ వచ్చిందా మీకు? పది ఎకరాల భూమి ఉన్నోనికే ఓటు ఉండాలన్నారు, పెద్ద కులపోడైతే ఓటు ఉండాలన్నారు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టినోనికి ఓటు ఉండాలంటే ఇది మీ తలరాత. మీరు గిరిజనులు అడవులలోనే ఉంటారు, మీరు దళితులు ఊరవతలనే ఉంటారంటే అంబేద్కర్ ఏమనంటే తలరాత కాదు, ఆ దేవుడు వచ్చిన దేవుడితో కొట్లాడుతానే అంబేద్కర్ ఓటాకు తీసుకొచ్చిండు. మనకు ఓటాకు తీసుకొచ్చిండు అంబేద్కర్. వట్టిగా రాలే. నలభై ఏళ్ళు ఆయన ఉద్యమం చేసి ఆయన భార్య పిల్లల్ని సర్వనాశనం చేసుకుని మన ద- కోట్లాది మంది బీసీ ఎస్సీ ఎస్టీలకు ఆత్మ విముక్తి, ఈ యొక్క బానిస సంఖ్యలకు విముక్తి కలిగించినటువంటి ప్రదాత. అట్లే కొమరం భీము, బిర్సా ముండా, ఇవాళ సోయం గంగు, ఈ విధంగా అనేక రకాల మన మహనీయుల్ని, వాళ్ళ యొక్క వీరుల యొక్క విప్లవ గాథలు మనం నేర్చుకోవాలి. మన తరతరాలుగా వారసత్వ లెగసీని మన బిడ్డలకు చెప్పాలి.